నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో టీఆర్పీ పెద్ద ఎత్తున ఒక ప్రభంజనం సృష్టిస్తూ ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అయితే అవుట్సోర్సింగ్ సంబంధించి నర్సింగ్ ఉద్యోగాలలో జీతాలు వాళ్ళకు ఇవ్వకపోవడంతో నిన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ గారు రంగంలోకి దిగిన సంగతి తెలిసిందే. అయితే మొత్తానికి దెబ్బకు దిగచ్చిర్రు, వాళ్లకు దసరా ముందుగా ముందుగానే వచ్చినట్టు జీతాలు వేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఈరోజు ఒక ప్రధానంగా శనార్థి పేపర్లో హైలైట్ ఒక వార్త వచ్చింది. ఒకసారి దానికి చదువుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో సభ్యత్వం తీసుకోవాలనే వాళ్ళు మన వీడియోలలో మన Venki with Telangana ఛానల్లో వీడియో ఉంటుంది, దాని కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుంది. లింక్లో జాయిన్ అయ్యి ఆ పూర్తి వివరాలు టైప్ చేసి కింద జనరేట్ అని ఉంటుంది, జనరేట్ ఐడి కార్డు ఏది మెంబర్ కార్డు అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే తర్వాత డౌన్లోడ్ ఐడి కార్డు అని వస్తుంది, మెంబర్ కార్డు అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి, మీకు ఐడి కార్డు వచ్చేస్తుంది, మెంబర్షిప్ కార్డు వచ్చేస్తుంది. దయచేసి ఆ వీడియోని ఫాలో కండి, మన ఛానల్లో ఉంటుంది. ఇక చూసుకుందాం. ఒకసారి చూసుకుంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎఫెక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో ఇళ్లలో దసరా పండుగ కళ, ఆరు నెలలుగా అందని వేతనాలు, సూర్యాపేట జిల్లా అవుట్సోర్సింగ్ ఉద్యోగ ఉద్యోగుల ఆందోళన, మద్దతు నిలిచిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యకర్తలు, వట్టె జానయ్య నేతృత్వంలో ధర్నా, దిగొచ్చిన అధికారులు, ఉద్యోగులు జీతాలు జీత ఉద్యోగులకు జీతాలు చెల్లింపు. మొత్తానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ గారు రంగంలోకి దిగడంతో నిజంగా దిగొచ్చిన ప్రభుత్వం అసలు దసరా ముందుగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎఫెక్ట్తో సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఇళ్లలో దసరా పండుగ కల వచ్చింది. ఆరు నెలలుగా వేతనాలు అందని ఉద్యోగుల అకౌంట్లోకి జీతాలు జమ అయ్యాయి. జీతాలు డైరెక్ట్ జమ అయినాయంట, చెప్పుడు కాదు, జమ అయినాయి కూడా. టీఆర్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ గారితో యాదవ్ నాయకత్వంలో టీఆర్పీ కార్యకర్తల ఉద్యోగుల ఆందోళనకు మద్దతుగా నిలవడంతో ప్రభుత్వం దిగొచ్చింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆరు నెలల జీతం చెల్లించింది. సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ విధులు నిర్వహి నిర్వహిస్తున్న ఉద్యోగుల ఉద్యోగులకు గత ఆరు నెలలుగా జీతాలు లేవు. ఒకసారి రెండో పేజీ నుండి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇగో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎఫెక్ట్. నెలవారీ జీతం వస్తేనే అప్పులు చేయాల్సిన పరిస్థితులు, ఆరు నెలల జీతాలు రాకపోవడంతో వారి పరిస్థితులు దుర్భరంగా మారింది. పూట గడవడమే కష్టంగా మారిన జిల్లా వారు జిల్లా కేంద్ర ఆసుపత్రిని వద్ద నిరసనకు దిగారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను తెలుసుకున్న వెంటనే టీఆర్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ గారు రంగంలోకి దిగారు. ఆ జిల్లా ఆసుపత్రికి చేరుకున్న ఉద్యోగులకు సంఘీభావం నిరసన పాల్గొన్నారు. సంఘీభావంగా నిరసనలో పాల్గొన్నారు. ఇది దానికి సంబంధించిన విజువల్స్ చూ చూపిస్తా చూపించే ప్రయత్నం చేస్తా. ఉద్యోగులకు సంఘీభావం నిరసనలో పాల్గొన్నారు. జానయ్య యాదవ్ గారు టీఆర్పీ కార్యకర్తలు రాకను ఉద్యోగులు కొండంత అండగా భావించారు. టీఆర్పీ నేత జానయ్య యాదవ్ గారు మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆరు నెలలుగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి కనీసం స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఉద్యోగులకు అన్ని విధాలుగా అండగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిలబడుతుందని ఆయన వారికి హామీ ఇచ్చారు. జీతాలు చెల్లి చెల్లించేంత వరకు ఉద్యోగులతో కలిసి పోరాడతామని అన్నారు. వారికి తక్షణమే జీతాలు చెల్లించకపోతే ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ వద్ద అవుట్ సోర్సింగ్ సిబ్బందికి జీతాలు చెల్లించడానికి తగిన నిధులు నిధులు ఉన్నప్పటికీ రాజకీయ నేతల ఒత్తిడి వల్ల నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. జిల్లా మంత్రి ఒత్తిళ్లకు తలొగ్గి కలెక్టర్ సైతం ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం తగదని చెప్పారు. తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకుని పెండింగ్లో ఉన్న ఆరు నెలల జీతాలను చెల్లించి వారి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఉద్యోగులకు మద్దతుగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రవేశంతో ప్రభుత్వం అప్రమత్తమైందని ఉద్యోగులకు నిరసనలో టీఆర్పీ కార్యకర్తలు వట్టె జానయ్య నాయకత్వంలో పాల్గొనడంతో ప్రభుత్వ రంగ యంత్రాంగాల్లో కదలిక వచ్చింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిరసనలో పాల్గొన్న కొన్ని గంటల వ్యవధిలోనే ప్రభుత్వ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఆరు నెలల జీతాలు చెల్లించింది. యో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ హవా కొనసాగుతూ ఉంది. మొత్తానికి అసలు ఈ సభ్యత్వం తీసుకునే ఏదైతే ఆన్లైన్లో సభ్యత్వం తీసుకునే ఏదైతే లింక్ ఓపెన్ చేస్తామని ఆ సై సైట్ ఏదైతే ఉంటుందో అది హ్యాంగ్ అయిపోతుంది ఒక్కొక్కసారి, అది జనరేట్ అవుతలే. చాలామంది ఇబ్బంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, అన్న ఇది జనరేట్ అవుతలే జనరేట్ అవుతలే అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇక నా వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నా, రోజు అదే స్టేటస్ పెడుతున్నా. ఒకవేళ జనరేట్ కాకపోతే నాకు మీ పర్సనల్ డీటెయిల్స్ ఒకసారి మీ డీటెయిల్స్ను పాస్పోర్ట్ సైజు ఫోటో పెట్టానని నా వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ విధంగా సైటే హ్యాంగ్ అయ్యేలా తెలంగాణ రాజ్యాధికార పార్టీని మొత్తానికి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఒకసారి వట్టె జాదవ్ గారు చేసిన ధర్నా కార్యక్రమం చూద్దాం. నేను అవుట్ సోర్సింగ్ సంబంధించి ఇది మహాధర్నా.
సూర్యాపేట నియోజకవర్గంలో మరి గత వారం రోజుల నుండి ఇక్కడ పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ఎమర్జెన్సీ విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగులకు మరి గత ఆరు నెలల నుండి మరి ఉద్యోగ వాళ్ళ యొక్క జీతాలు ఇవ్వకుండా మరి నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించినటువంటి వారి యొక్క ఉద్యోగుల
ఇది నిన్న ధర్నా చేస్తే సాయంత్రం లోపు సాయంత్రం లోపు మొత్తం క్లియర్ అయిపోయింది, వాళ్ళ జీతాలు క్లియర్ అయిపోయినాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం. మొత్తానికైతే గడగడలాడుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా ఇరు పార్టీలు కూడా, ఇటు బి ఏది ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ప్రతిపక్షం కానీ అధికార పార్టీ కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే గుండెలో గుబులు పుడతా ఉన్నది. ఇక స్థానిక ఎన్నికలకు పోవడానికి సిద్ధమవుతున్నట్టుగా కనబడతా ఉన్నది. మరి నిజంగా స్థానిక ఎన్నికల లోపు ఒకవేళ స్థానిక ఎన్నికలు లేప లేట్ అయితే ఇట్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రంగంలోకి దిగాలనే ఆలోచనలు ఉన్నట్టుగా కనబడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సందేశం వెళ్ళిందట. ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయట, కొంచెం మీరు ఇట్లా లేట్ చేస్తారంటే ఖతం అయిపోతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ రంగంలోకి దిగుతుంది, మన పని పని అయిపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది, ఓకే, మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత ఉన్నది అని ఇంటెలిజెన్స్ వర్గాలు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పినాయట. ఒకవేళ లేట్ అయితే ఇట్లా పుస్తకన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఇట్లా దిగరిక్కనని ముందుగానే సుధరించుకున్నట్టు సీల్ కవర్లో రిజర్వేషన్లు పంపించినట్టు కలెక్టరేట్కు వచ్చినట్టుగా తెలుస్తా ఉన్నది. చూద్దాం మరి ఒకవేళ లేట్ అయితే ఇట్లా కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్లకు చుక్కలు చూపించే అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీలో సభ్యత్వం కోసం నేను కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతా, లింక్ను లింక్ పైన క్లిక్ చేసి మీ పూర్తి వివరాలు తీసుకొని మీ పూర్తి వివరాలు అలా అలా పెట్టి ఐడి కార్డు జనరేట్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.